ఎటు తిరిగి చూసినా కూడా ఈ మనం చెప్పినటువంటి పేర్లతో ఉండేటువంటి వారికి చూడండి 100% మీకు ఆగస్టు లోపు సంచలనమైనటువంటి విషయాలు బయటపడడం కానీ, ఈ అక్షరాలతో ఉండేటువంటి హోటల్స్ కానీ, రెస్టారెంట్స్ కానీ, కంపెనీస్ కానీ, ఏదైనా
ఓకే. ఓకే. అంటే ఏ బిజినెస్ అయినానా, లేదంటే పర్టికులర్గా ఇట్లాంటి బిజినెస్కి సంబంధించి బిజినెస్ కానీ మనిషి పేరు కానీ.
చెప్తున్నా అదే, ఏదైనా ఏ బిజినెస్ రిలేటెడ్ ఉండేటువంటి వారికైనా కూడా జాగ్రత్త.
ఓకే.
ఫైర్ యాక్సిడెంట్స్ జరగచ్చు, ఏదైనా జరగవచ్చు. ఈ అక్షరాలతో పిలువబడే ప్రముఖ కంపెనీస్ కానీ ఎక్కడైనా ఒక్క మన తెలంగాణ ఆంధ్రానే కాకుండా సౌత్లో కానీ నార్త్లో కానీ అందరికీ వర్తించేటువంటి పరిస్థితి. బట్ జాతకరీత్యా మనం చెప్తున్నాం ఏ రిలేటెడ్
అంటే కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుందంటారు.
అంతే. మనకు న్యూమరాలజీ ప్రకారంగా కూడా ఎల్ రిలేటెడ్ కానీ, సి రిలేటెడ్ కానీ, ఏ రిలేటెడ్ కానీ, సో జాగ్రత్తగా హోటల్స్ కానీ మీ బిజినెస్లు కానీ ఈ పేర్లతో ఉండేటువంటి వారు తప్పకుండా మీ వ్యక్తిగత జాతకాన్ని అయితే చూసుకొని ముందుకు వెళ్తే బాగుంటుంది.